Good morning. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో సభను నిర్వహించినటువంటి ఈ ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా లెక్చరర్ ప్రొఫెసర్లు, అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ కాసిం, అదేవిధంగా వైస్ ఛాన్సలర్, వాళ్ళ మంత్రివర్గ సహచరులు, అదేవిధంగా ఎమ్మెల్సీ, పొలిటికల్ జేఏసీ కోదండరామ్ గారు, అంటే ఆయనకు పదవి పోయింది, దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా అద్దంకి దయాకర్ అందరు కూడా వెళ్తే మన కేసీఆర్ కంటే గొప్ప వ్యక్తి అయినటువంటి వి ప్రకాష్ గారు, ఆయన ఏ రంగంలో నిపుణుడో తెలియదు, ఆయన ఒక అడ్వకేట్, ఆయన నీటి రంగ నిపుణుడు, ఎక్కడ కాళేశ్వరానికి ఇంకా అన్నీ చెప్తూ ఉంటాడు. డూడు భజన చేస్తూ కేసీఆర్కు చేసినటువంటి అయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సమస్యల మీద ఎంతోమంది ఎన్నో రకాలు 10 సంవత్సరాలు కొట్లాడినటువంటి వాళ్లకు రేవంత్ రెడ్డి గారు అక్కడ పోస్టులను భర్తీ చేయడం, ఒక కాశీం దళితునికి ప్రిన్సిపల్గా చేయడం, అదేవిధంగా ఇంకొక దళితునికి వైస్ ఛాన్సలర్గా చేయడం, ఈ ఉస్మానియా యూనివర్సిటీని కానీ విద్యను కానీ ఆయన స్పష్టంగా చెప్పడం ఏంటంటే, నేను విద్య ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాను, మిగతాది ఏది కూడా మన చేతిలో బడ్జెట్ సహకరించడం లేదు. అదేవిధంగా 1,00,000 కోట్లు గంగపాలు చేసిన వాళ్ళు మనము అది కూడా వదిలేశాం. అదేవిధంగా మీరందరూ కూడా బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలన్నాడు. అదేవిధంగా గత ప్రభుత్వం అంతా కూడా చేపలు, బర్రెలు, గొర్రెలు ఇవి చేసుకో అది అని చెప్పింది. మేము ఆ విధంగా చెప్పడం లేదు. మేము చెప్పేది ఏంటంటే డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, సైంటిస్టులు అయ్యి దేశ సేవ చేయండి, మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకోమని ఆయన ఉపదేశం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇందాక నేను చెప్పినటువంటి వి ప్రకాష్ గారు రేవంత్ రెడ్డి గారి భయమని, ఇంతమంది పోలీసులను పెట్టుకున్నాడని, ఈ యొక్క ఎల్లో మీడియా అన్నామా లేక వాళ్ళ పేడు మీడియా అన్నామా అనేది మనకందరికీ తెలిసిన విషయమే. చేయొచ్చు ఆరోపణలు, తప్పులేదు. ఆయన ఒకే ఒక ఛాలెంజ్ చేసినటువంటిది నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంతమంది పోలీసులు ఉన్నారా లేరా అనేది పక్కన పెడితే నెక్స్ట్ డిసెంబర్లో మీటింగ్కు ఏ ఒక్క పోలీసు లేకుండా నేను సభ నిర్వహిస్తామని చెప్పి ఆయన చెప్పాడు. డిసెంబర్ 9 ఉండొచ్చా డేట్ ప్రకటించారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు డిసెంబర్ 9 ఒక కారణం కాబట్టి, ప్రాసెస్ మొదలుపెట్టింది కాబట్టి ఆ విధంగా ఆయన చెప్పినట్లు మనకు అర్థమవుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ఆకలింపు చేసుకొని బడ్జెట్ గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇక ఈ యొక్క సాకలి ఐలమ్మ, రకరకాలైనటువంటి యూనివర్సిటీలు పేర్ల మార్పు, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీని ప్రతాప్ రెడ్డి, సురవరం, ఈ పేర్లన్నీ కూడా పెట్టడం తెలంగాణ సమృద్ధికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో జరిగేటువంటి యూనివర్సిటీలో ఆయన చాలా మటుకు మనము వింటూ ఉంటాం. ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ కాసిం గారు ఎంతో ప్రయత్నం చేసి ఎన్నో రకాలైనటువంటి మాటలు గత ప్రభుత్వానికి చెప్పారు. 20 సంవత్సరాల నుంచి ఒక్క సీఎం కూడా యూనివర్సిటీకి వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. మనకు ఈ 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఉద్యమం చేసి తలకాయ నోట్లో పెట్టి, ఈ యొక్క చావు నోట్లో తలకాయ పెట్టి మేధావి కూడా ఉస్మానియా యూనివర్సిటీపై ప్రసంగించలేదు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, ఇది ప్లాట్ల రూపంలో అమ్మడాలని, ఈ యూనివర్సిటీ ఉండొద్దని గత పాలకులు చేసినారని చెప్పి అది వాస్తవం. ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీలను అనురాగ వాళ్ళ అనుయాయులకు మల్లారెడ్డి యూనివర్సిటీలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి యూనివర్సిటీలు తెచ్చుకొని ఈ యూనివర్సిటీకి నిధులు ఇవ్వకపోవడం, రిక్రూట్మెంట్ చేయడం జరిగింది అనేది ఆయన చెప్పడం జరుగుతుంది. ఇంకా ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా వైస్ ఛాన్సలర్ గారు ఒక మాట చెప్పాడు. ఉన్న విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఈరోజు ఒక లెక్క, రేపు ఒక లెక్క సీఎం గారి మాటలు ఈ విధంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎవరు ఏం చెప్పినా బడ్జెట్ను, మౌలిక సదుపాయాలను, హాస్టల్స్ను, అదేవిధంగా వాళ్ళ యొక్క అన్నీ కూడా ఇంప్రూవ్ చేయవలసినటువంటి బాధ్యత సీఎం రేవంత్ మీద ఉంది. అదేవిధంగా అక్కడ బిల్డింగులు చాలా సంవత్సరాలు 60 ఏళ్ళ పైన ఉన్నటువంటి బిల్డింగులకు కొత్త బిల్డింగులు కట్టడం కానీ, యూనివర్సిటీని డెవలప్ చేసి రీసెర్చ్ రకరకాలైనటువంటి అన్నీ కూడా చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద. దీనంతా కూడా విత్తమే, డబ్బులే కారణం. కాబట్టి ఇక్కడ ఒక వాళ్ళు గిరిజనులకు సంబంధించినటువంటిది ఈ అన్ని శాఖలు సమన్వయంతో బడ్జెట్ను కేటాయించినటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. మనకు కొన్ని దాంట్లో ప్రాబ్లం అయినప్పటికీ విద్యా వైద్యానికి నేను డబ్బులు కేటాయిస్తానని హామీ ఇవ్వడంతో ఈయన యొక్క చాలా విషయాలు బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటిది డైనమిక్ దమ్మున్న సీఎంగానే మనం భావిస్తాం. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఏ ఒక్క సీఎం కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోనప్పుడు ఇప్పుడు ఈయన ఈ దాదాపు 2 ఇయర్స్ కావస్తుంది. ఇప్పుడు ఇన్ని రోజులకైనా ఆయన యూనివర్సిటీకి వెళ్ళి మాట్లాడారంటే దీన్ని విమర్శించేసేటువంటి బీఆర్ఎస్ వాళ్ళు పోలీసులను పెట్టుకొని పోయాడు, అదేవిధంగా కమిషనర్ పక్కన పెట్టుకున్నాడు, కోదండరావును పెట్టుకున్నాడు అని చెప్పి విమర్శలు చేస్తున్నారు. సద్విమర్శ చేస్తే యూనివర్సిటీలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంబంధించిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మా సహచర మంత్రులు ఉంటారు, అవైలబుల్ ఉంటారు సెక్రటేరియట్లో, నేను కూడా ఉంటాను, ఏ సమస్య వచ్చినా మమ్మల్ని నిలదీస్తే మేము ఆన్సర్ చెప్పే బాధ్యత మాది, మేము చెప్తామని చెప్పి వాళ్ళ కొంత ఇప్పుడు మనకు దాదాపుగా ఆగస్టు నెలలో ఉన్నాం కాబట్టి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 5 నెలల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, మళ్ళీ ఒక మీటింగ్ పెడతానని, అదేవిధంగా ట్యాగోర్ ఆడిటోరియంను ఇంకా ఏ విధంగా చేయాలనో బడ్జెట్నంతా కేటాయిస్తానని చెప్పి స్ఫూర్తిదాయకమైన ప్రసంగంలో ఆయన హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బడ్జెట్ను చాలామంది చెప్పేటువంటి విషయాల్లో రేవంత్ రెడ్డి గారు చెప్పేటి ఏంటంటే, ప్రజలకు ఇక్కడ చదువుకున్న వాళ్ళు మేధావులు, మంచి ఉద్యోగాలు రావాలని చెప్పుకుంటూ, ఇంకా మిగతా వాళ్ళు కూడా ప్రసంగంలో ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించేదే ప్రభుత్వం, ప్రజలు కట్టినటువంటి పన్నులతోటి మనందరికీ కూడా జీతాలు రావడం జరుగుతుంది, అభివృద్ధి ఆకాంక్షిస్తున్నామని చెప్పి వైస్ ఛాన్సలర్ కానీ మిగతా ప్రసంగం చేసినటువంటి వాళ్ళందరూ కూడా అదే పద్ధతిలో చెప్పడం జరిగింది. కాబట్టి Revanth Reddy best of luck. అదేవిధంగా విమర్శకులకు ఎవరికి కూడా సద్విమర్శలను మనం పట్టించుకోవాలి, విమర్శలు చేసేవాళ్ళు చేయాలి, అదే ప్రజాస్వామ్యం అనేది నమ్మేటువంటి వ్యక్తిలో మీరు కూడా ఒకరు. ఈ యొక్క ధర్నాలు, స్ట్రైకులు, ఉద్యమాలు చేయొద్దని చెప్పేటువంటి గత ప్రభుత్వం ఇప్పుడు మీరు ఏ సమస్య ఉన్నా అన్నీ మీకు చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి బెస్ట్ ఆఫ్ ఈ ప్రభుత్వము కలకాలం ఉండాలని ఈ యొక్క కావలసినటువంటి నైపుణ్యాభివృద్ధి, రాష్ట్ర ప్రగతి, అదేవిధంగా ఫోర్త్ యూనివర్సిటీలో జరిగేటువంటి నైపుణ్య యూనివర్సిటీలు కానీ, రకరకాలైన ప్రైవేట్లో ఉద్యోగాలు కానీ రాబోయే కాలంలో ఇప్పటికీ ఇంకొక ఈ సంవత్సరంలో ఇంకొక 50,000 ఉద్యోగాలకు ఇవ్వడం. ఇంకొక మాట చెప్పింది నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నోటిఫికేషన్లు ఎక్కువ ఇస్తుంటే నోటీసులు వద్దు అని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గతంలో ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేపర్లన్నీ కూడా మార్కెట్లో దొరికేటివి, అంగళ్ళలో దొరికేటివి మేము ఆ విధంగా లేకుండా పారదర్శకంగా చేస్తున్నామని చెప్పి ఆయన మేధావులకు, స్టూడెంట్లకు, ప్రొఫెసర్లకు అందరికీ ఉపదేశం చేయడం. ఆయన ఇంకా కూడా ఫండ్స్ ఎక్కువగా ఇస్తూ నిరంతరము డ్రగ్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. విద్యార్థులు ఈ యొక్క డ్రగ్స్కు అలవాటు పడి నిర్వీర్యమైపోతున్న యువతకు కూడా ఆయన సందేశం చేయడం జరిగింది. ఎక్కువగా ఆయన ఫోకస్ పెట్టినటువంటి ఉపాధి ఉద్యోగాలు, అదేవిధంగా ఎక్కువ సైంటిస్ట్గా తయారైపోయి ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ కూడా కావాలని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి best of luck Revanth Reddy గారు. ఈ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు అలానే కలకాలం ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much. నా పేరు why Chennakeswara Reddy. Thank you very much.